హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు ఈరోజు బిగ్ బాస్ ఎలా అనిపించింది? నాకు అసలు ఒక విషయం అర్థం కావట్లేదు. బిగ్ బాస్ ఎందుకో శేఖర్ భాషాని ఏమన్నా ఎలిమినేట్ చేయాలనుకుంటున్నాడా ఏంటి? తనని అసలు మెయిన్ ఎపిసోడ్లో చూపించట్లేదు, తనను నిన్న జరిగిన టాస్క్లో ఒక్క టాస్క్లో కూడా ఇన్వాల్వ్ చేయలేదు, ఇంకా అన్కట్స్లో చూపించట్లేదు. అసలు తనది అసలు తనని అసలు చూపించనే చూపించట్లా. నిజం చెప్పాలంటే ఉన్న హౌస్లో అతి కొద్ది మందిలో అంటే ఎవరైతే జెన్యూన్గా ఆడుతున్నారో వాళ్ళల్లో శేఖర్ బాషా ఒకడు, బట్ తనని మాత్రం అస్సలు చూపించట్లేదు అనమాట. సో ఈ రోజు ఎపిసోడ్లో శేఖర్ బాషా ఒక్కటి చూపించారు. ఎవరికైనా తండ్రి విలువ ఎప్పుడు తెలుస్తుందంటే వాళ్ళు నిజంగా తండ్రి అయిన తర్వాతే తెలుస్తుందని. అది మాత్రం నిజంగా వ్యాలిడ్ పాయింట్, చాలా జెన్యూన్ పాయింట్ పాయింట్ అది. నిజంగా మనకు అర్థం కాదు, మనం పేరెంట్స్ అవ్వకముందు, పేరెంట్స్ అయిన తర్వాత నిజంగా తెలుస్తుంది మన పేరెంట్స్ వాల్యూ ఏంటి అనేసి. నాకు తెలిసి బిగ్ బాస్ శేఖర్ భాషాని కొంచెం చూపిస్తే బాగుంటుందేమో, లేదంటే మేబీ తనని ఎలిమినేట్ చేయాలని డిసైడ్ అయ్యారేమో, అందుకే తనకి వీలైనంత తక్కువ ఫుటేజ్ ఇస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇక ఈరోజు ఇక ఈరోజు అయితే బిగ్ బాస్ వాళ్ళకి ట్రూత్ ఆర్ డేర్ అని ఒక గేమ్, ఒక టాస్క్ టాస్క్ కాదు ఒక గేమ్ ఆడిచ్చాడు. అదేంటంటే ట్రూత్ ఆర్ డేర్ అనమాట. సో యష్మి వచ్చేసి ట్రూత్కి ఫస్ట్ ట్రూత్ అనింది. సో తను తనే చికెన్ కొట్టేశాను, దొంగతనం చేశానని నిజం ఒప్పుకునింది. మళ్ళీ యష్మికి ఇంకోసారి డేర్ వచ్చింది. అదేంటంటే తను స్విమ్మింగ్ పూల్లో జంప్ చేయాలి చేసింది. అలాగే నిఖిల్కి వచ్చేసి డేర్ అనమాట. నిఖిల్కి ఏం చెప్పారంటే చీర కట్టుకొని డా I mean dance చేయమన్నారు. అదైతే చాలా చండాలంగా ఉండింది. ఇంకా నిజంగా ఆ స్టెప్పులు అస్సలు చూడలేకపోయామన్నమాట, వాళ్ళందరూ వేసిన స్టెప్పులు. ఆ తర్వాత విష్ణుప్రియకి మాత్రం మణికంఠ డేర్ ఇచ్చాడనమాట, ఏంటంటే పోల్ డ్యాన్స్ చేయాలి అనేసి. అది కొంచెం పర్లేదు, ఒక రకంగా ఉండింది. ఇక తర్వాత వచ్చేసి మన సోనియాకైతే ఆడపుల్లాగా నువ్వు అవి ఫేస్కి మేకప్ చేసుకున్నా, అసలు ఆమె ఆమెను ఆడపులి అనడం ఏంటో, వీళ్ళంతా ఒక గ్రూప్ లాగా ఆడపులి ఆడపులి అని పైకెత్తడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఆమె వెళ్ళేసి వెళ్ళి ఫేస్గా పులిలాగా అవి చారలు పెట్టుకొని వచ్చిందనమాట. అది ఆ గేము. అసలు నైనిక సీత అయితే టెడ్డీ బేర్స్ కోసం గుక్క పెట్టి ఏడ్చారు. నాకు అది చూస్తుంటే నవ్వు వచ్చింది, చాలా అన్కంఫర్టబుల్గా కూడా అనిపించింది. ఏంటి టెడ్డీ బేర్ల కోసం ఇంత ఏడుపు, చిన్నపిల్లలు కూడా అంత ఏడవరేమో. పోనీ అది వాళ్ళ డాడీ ఫోటోనో మదర్ ఫోటోనో అట్లా ఫోటో అన్న అయితే ఒక అర్థం ఉంది, కానీ టెడ్డీ బేర్స్ కోసం అయితే నిజంగా ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తే వాళ్ళు అక్కడ ఎవరైనా చనిపోయారేమో దానికోసం ఏడుస్తున్నారేమో అనుకునే అంతలా ఏడుస్తున్నారు. అసలు యష్మి కూడా ఎందుకు ఏడుస్తుందో నాకు అర్థం కావట్లేదు, ఎందుకు ఎమోషన్ అవుతున్నారు నాకు. పోనీ లేకపోతే బిగ్ బాస్ ఏమైనా కట్ చేస్తున్నాడా, ముందు సీను వెనక సీను ఎడిటింగ్లో పోయిందా, అండ్ నిజంగా అంత ఎమోషన్ ఉందా అని నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. <laughs> మీకేమనిపిస్తుంది? అసలు దీనికే ఇంతలా ఏడిస్తే అసలు వీళ్ళకి ఇంకా రియల్ ప్రాబ్లమ్స్ వస్తే ఎట్లా ఫీల్ అవుతారు? ఇంత చిన్నదానికి ఇంతగా ఇంత గట్టిగా ఏడిస్తే రియల్ ప్రాబ్లమ్స్ రియల్ కష్టాలకి ఎలా ఫీల్ అవుతారో మరి వీళ్ళు. అయినా లేకపోతే వీళ్ళు ఏమైనా యాక్టింగ్ చేస్తున్నారేమో అనిపిస్తుంది టూ మచ్గా. అంటే కొంచెం ఆడియన్స్ దగ్గర నుంచి సింపతి తేవాలి అనేసి ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నారేమో కూడా అనిపిస్తుంది. మళ్ళీ అలా అనకూడదు మనకి తెలియకుండా, బట్ అది నిజమైన ఎమోషన్ అయితే మాత్రం ఇంకా వాళ్ళకే తెలియాలి టెడీ బేర్స్ కోసం ఎందుకు ఏడుస్తున్నారో. విష్ణుప్రియకి పృథ్వీ నచ్చినట్టున్నాడేమో అనిపిస్తుంది. తను వెళ్ళి తన బుగ్గల్ని నిమురుతుంది, ఇంకా తనని ముద్దు పెట్టుకుంటుంది, వీలైనప్పుడల్లా తనతో ఫ్లర్టింగ్గా మాట్లాడడానికి ట్రై చేస్తుంది. విష్ణుప్రియ ప్రాబబ్లీ పృథ్వీ కొంచెం పృథ్వీ మీద ఇంట్రెస్ట్ ఉందేమో అనిపిస్తుంది. చూడాలి ముందు ముందు ఎలా ఉంటుందో. పృథ్వీకి అయితే విష్ణుప్రియ మీద అసలు ఏ ఫీలింగ్ లేదు. పృథ్వీ అయితే ఎంతసేపటికి సోనియాతో ఉండడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనమాట. ఈ రోజు అందరూ పృథ్వీకి చెప్తూ ఉన్నారనమాట. అందరూ in the sense Prithvi group, Nikhil ఇంకా సోనియా వీళ్ళంతా నీకు యాంగర్ ఉంది, నువ్వు కంట్రోల్ చేసుకోవాలి, అది కొంచెం నెగిటివ్గా పోర్ట్రే అవుతుంది అది ఇది అనేసి. సో అదనమాట పృథ్వీ అండ్ సోనియా ఇంకా అభయ్ విష్ణు. ఇక నిఖిల్ అయితే వీలైనంత సోనియాతో ఉండడానికి ట్రై చేస్తున్నాడు. సోనియా అయితే కొంచెం అవాయిడ్ చేస్తున్నట్టు ఉంది. మళ్ళీ ఆ మధ్య మధ్యలో వచ్చేసి మళ్ళీ క్లోజ్ అయిపోతారు, హగ్స్ చేసుకుంటారు. చెప్తుంది తనకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, తను మెచ్యూర్ మైండ్, తను అర్థం చేసుకుంటాడు అంటుంది. నాకు తెలిసి వాళ్ళకి డౌట్ వచ్చి ఉంటుంది, అంటే తను బయట తనని అర్థం చేసుకుంటాడో లేదో. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు, నిఖిల్ సోనియా అనమాట. నిఖిల్ చెప్తున్నాడు తను నిన్ను అర్థం చేసుకుంటాడు అనేసి, మళ్ళీ ఓ హగ్గు, మళ్ళీ ఏడుపు. అసలు వీళ్ళ మధ్య ఏం జరుగుతుందో నాకు అర్థం కాదు. నాకు ఒక్కటైతే అర్థమైంది, అదేంటంటే నిఖిల్కి, అభయ్కి, పృథ్వీకి వీళ్ళ ముగ్గురికి సోనియాతో మాట్లాడడం చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఎందుకంటే ప్రాబబ్లీ ఆమె చాలా ఇంటెలిజెంట్ అనుకుంటున్నారేమో, తనని జనాలంతా లైక్ చేస్తున్నారు అనుకుంటున్నారేమో, తనతో ఉంటే వీళ్ళ గేమ్ సేవ్ అవుతుంది అనుకుంటున్నారేమో. కానీ వీళ్ళందరూ అయితే ఆమెను ఒక ఆడపుల్లిలాగా ఆమెకి చాలా ఇంపార్టెన్స్, అంత ఇంపార్టెన్స్ అవసరం లేదు. బట్ సోనియాకైతే ఫుల్ ఇంపార్టెన్స్ ఇచ్చి వీళ్ళంతా ఒక గ్యాంగ్ లాగా ఫామ్ అయిపోయారనమాట. సో ఒక గ్రూప్ లాగా అయిపోయింది అనమాట వీళ్ళు. ఈరోజు నాకు గేమ్లో మణికంఠ నచ్చాడు. కొంచెం తను హౌస్లో ఫన్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాడు. తను యాక్టివ్గా అందరితో మాట్లాడుతున్నాడు, తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా. ఇంకా తను అందరితో జోవియల్గా ఉంటున్నాడు, తను ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, మనకు అది అర్థమవుతుంది. ఈవెన్ that item కూడా మీకు కావాల్సిన ఐటమ్ అన్నప్పుడు మణికంఠ వచ్చేసి మణికంఠ ఆదిత్య గారు ఉంటే మణికంఠ నేనేమి సింపతి కోసం ట్రై చేయట్లేదు అనేసి కూడా తను చెప్పాడు. ఫస్ట్ వీక్కి ఇప్పుడున్న వీక్కి మణికంఠ గేమ్ చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయింది. అన్ని కూడా పాజిటివ్గా తీసుకుంటున్నాడు. చూడాలి ఇంకా పోను పోను ఎలా ఉంటాడు అనేసి. ఇంకా నైనిక అయితే నైనిక అది ఏం చూపించట్లేదు బిగ్ బాస్. నైనిక ఏమన్నా చేస్తుందో లేదో కూడా మనకి తెలియదు. అస్సలు ఆ అమ్మాయి హౌస్లో ఏమి ఒక చీఫ్ అన్న విషయం కంప్లీట్గా మర్చిపోయింది. అయితే ఆ అమ్మాయి మాత్రం ఏమీ చేయట్లేదు ఒక చీఫ్గా. నైనిక గేమ్ కూడా నాకేమీ కనిపించలేదు అనమాట. ఇవాళ నిన్న తన గేమ్ ఏమీ అంత ఇంట్రెస్టింగ్ లేదు. నాకు ఈరోజు గేమ్లో బాగా అనిపించింది ఏంటంటే నబీల్ బాగా నచ్చాడు. తను చెప్తున్నాడు మనం కలవాలన్నా వాళ్ళు కలవట్లేదు మనతో అనేసి. వాళ్ళందరి ఫీలింగ్ ఏంటంటే వీళ్ళకేం పెద్ద ఫ్యాన్స్ ఉండరులే, వీళ్ళకేం పెద్ద ఓట్స్ ఉండరు. నిజంగా నాకు అనిపిస్తుంది అదే, నబీల్ని చూసినా ఆదిత్యని చూసినా శేఖర్ని చూసినా వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే వీళ్ళంతా ఏదో పెద్ద తోపుల్లాగా వీళ్ళకి అంటే నిఖిల్కి అభయ్కి వీళ్ళందరికీ బాగా ఓట్లు I mean బాగా ఫ్యాన్స్ ఉన్నట్టు, ఈ నబీల్కి వీళ్ళకి ఎవరికి ఉండవు అన్నట్టు వీళ్ళంతా ఒక గ్రూప్గా అయిపోయి కనీసం వాళ్ళ గురి వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఇవ్వరు, ఇష్టపడట్లేదని వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. ఇది మాత్రం నిజంగా ఘోరం. బట్ వాళ్ళకి తెలియంది ఏంటంటే నిజం చెప్పాలంటే నబీల్, ఆదిత్య గారు ఇంకా శేఖర్ భాష అనే ఉన్నది ఉన్నట్టుగా అంటే జెన్యూన్గా ఆడుతున్నారు. ఈ ఫేక్ క్రైలు, ఫేక్ యాక్టింగ్లు, ఫేక్ బాండింగ్లు ఇవన్నీ లేకుండా వాళ్ళే బాగా ఆడుతున్నారు అసలు గేమ్లో యాక్చువల్గా. బట్ బిగ్ బాస్ ఎందుకో వాళ్ళకి మాత్రం పెద్దగా ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఇవ్వట్లేదేమో అని నాకు అనిపిస్తుంది. అదండి ఈరోజు ఎపిసోడ్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల నా ఛానల్కి ఎక్కువ రీచ్ వస్తుంది. Thank you.